Hi అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో సూపర్ హెల్దీ స్వీట్ జొన్న లడ్డుని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. మీ పిల్లలు ఇంట్లో స్నాక్స్ ఏమైనా అడిగినప్పుడు బయట స్నాక్స్ ఏమి కొనకుండా ఇలా ఇంట్లో హెల్దీగా జొన్న లడ్డులు చేసి పెట్టండి. రోజుకి ఒక్కటి తిన్నా కూడా పిల్లలు చాలా ఆరోగ్యంగా బలంగా ఉంటారండి. చాలా మంచి హెల్దీ ఫుడ్ ఇది. ఒక్కసారి చేసి పెట్టారంటే పది రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పది రోజుల వరకు కూడా ఈ లడ్డూస్ అనేవి పాడవవు. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని ఒక కప్పు వరకు జొన్నలు వేసుకోవాలి. జొన్నల్లో రెండు మూడు రకాలు ఉంటాయి కదా, మీరు ఏ రకాలైనా తీసుకోవచ్చు, ఏ జొన్నలైనా తీసుకోవచ్చండి. జొన్నల్ని లో ఫ్లేమ్లో బాగా ఎర్రగా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా మాడిపోయేలాగా చేసుకోవద్దండి, మళ్ళీ లడ్డూస్ అనేవి చేదొచ్చేస్తాయి. లో ఫ్లేమ్లో ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి, సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు మరొక కడాయిని పెట్టుకొని టూ టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకోవాలి. అలాగే నెయ్యి కాస్త వేడైన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మీ ఇష్టం అండి, మీకు ఏవి ఇష్టమైతే అవి వేసుకోవచ్చు, ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ ఎంత ఎక్కువ వేసుకుంటే లడ్డు టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇవి కాస్త వేగిన తర్వాత కిస్మిస్ కూడా వేసేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఇవి మొత్తం కూడా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా తీసేసిన తర్వాత అదే కడాయిలో ఒక కప్పు జొన్నలు తీసుకున్నాం కదా మనం, అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి తురుమును తీసుకోండి. చాలా రుచిగా ఉంటుంది కొబ్బరి వేయడం వల్ల ఈ జొన్న లడ్డులో. ఎండు కొబ్బరి తురుము అనేది లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడే కొబ్బరి టేస్ట్ అనేది బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది, మనకి టేస్ట్ అనేది రాదు. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కొబ్బరిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు జొన్నలకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలండి. బెల్లం అనేది జిగురుగా ఉండే బెల్లం తీసుకోండి, స్వీట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలాగే ఒక కప్పు వరకు కరెక్ట్గా సరిపోతుంది. లడ్డూస్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తాయి ఈ జిగురుగా ఉన్న బెల్లం తీసుకుంటే. ముందుగా మిక్సీ జార్లో ఈ జొన్నలు వేసుకొని లైట్ బరక ఉండేలాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా లైట్ బరక, అక్కడక్కడ బరక తగిలేలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న జొన్న పిండిలో ఒక కప్పు వరకు బెల్లం కూడా వేసేసుకొని ముందుగా ఈ బెల్లం మొత్తం కూడా ఈ పిండిలో బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా జిగురుగా ఉన్న బెల్లం అయితే ఈ పిండిలోకి బాగా కలిసిపోతుందండి స్వీట్ అనేది. అదే పొడి పొడిగా ఉండే బెల్లం అయితే అస్సలు కలవనే కలవదు.
ఈ పిండి మొత్తానికి కూడా బెల్లం బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇదే పిండి మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో వేసుకోవడం వల్ల బెల్లం అనేది పిండికి కరెక్ట్గా పడుతుందండి, బాగా మెత్తగా గ్రైండ్ అవుతుంది. చూసారా, ఇలా ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవడం వల్ల పిండి మొత్తానికి కూడా స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది, లేదంటే అక్కడక్కడ బెల్లం ఉండిపోతుంది. ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్నాం కదా ఎండు కొబ్బరి తురుము, అది కూడా వేసేసుకోవాలి. అది కూడా వేసేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని ముందుగా ఇది మొత్తం కూడా బాగా కలిపేసేయాలి. డ్రై ఫ్రూట్స్ కొబ్బరి మొత్తం కూడా కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి పిండి మొత్తం కూడా. జిగురుగా ఉన్న బెల్లం తీసుకోవడం వల్ల లడ్డూస్ అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మనకి నెయ్యి కూడా ఎక్కువ పట్టదు. అదే పొడిగా ఉన్న బెల్లం తీసుకుంటే లడ్డూస్ చేయడం కూడా కొంచెం కష్టంగా ఉంటుంది, నెయ్యి కూడా చాలా ఎక్కువ పడుతుంది. ఇలా పిండి మొత్తం కూడా కలిపేసిన తర్వాత కొద్ది కొద్దిగా ఒక్కొక్క స్పూన్ నెయ్యి వేసుకుంటూ లడ్డూస్ అనేవి చుట్టుకోవాలి. ఒకేసారి మొత్తం నెయ్యి వేసేసుకోవద్దు, పిండి అనేది ఆరిపోతుంది. ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక్కొక్క లడ్డూను చుట్టుకోవాలి. మీకు నచ్చిన సైజులో, మీకు ఏ సైజు లడ్డూస్ అయితే కావాలనుకుంటారో ఆ సైజులో లడ్డూస్ అనేవి చుట్టుకోవచ్చు. ఇలా లడ్డూస్ అనేవి చుట్టుకున్న తర్వాత ఒక బాక్స్లో స్టోర్ చేసుకుంటే పది రోజుల వరకు కూడా లడ్డూస్ అనేవి అస్సలు పాడవవండి. స్నాక్స్ టైంలో మీ పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా సరే ఒక రోజుకి ఒక లడ్డు చొప్పున ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారండి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే. తప్పకుండా ట్రై చేసి చూడండి. ట్రై చేసి రెసిపీని మీ ఇంట్లో అందరికీ కూడా పెట్టండి. స్నాక్స్ టైంలో ఇలాంటి ఫుడ్ని ఇవ్వండి, చాలా హెల్తీగా ఉంటారు. బయట స్నాక్స్ని కొనకుండా ఇలాంటి ఫుడ్ని ఇంట్లో హెల్తీగా చేసి పెట్టండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ అన్నిటి కూడా షేర్ చేయండి. మన వీడియోస్ని చూస్తున్న వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thank you so much. Notification కోసం బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.